హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు వినాయకుని అయితే నిమర్జనం చేస్తున్నాము. అందుకు ఈరోజు ప్రసాదం అయితే చేస్తున్నా, పులిహోర అయితే చేస్తున్నా. 5 kg's అయితే రైస్ అయితే పెట్టిన. ఇప్పుడు రైస్ ఏంటంటే ఇలా మొత్తం ఉడకకుండా హాఫ్ హాఫ్ కొద్దిగా ఒక 90% వరకు ఉడికించి ఇలా చేయాలి. చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా పెట్టినాక తర్వాత ఇలా తీసి మొత్తం చల్లగా అయ్యేదాకా పక్కనైతే పెట్టుకోవాలి. నేనైతే ఇట్లా ఒక 3 గిన్నెలకైతే తీసుకుంటున్నా. చల్లగా అయితే చేస్తున్నా, ఫ్యాన్ కింద అయితే పెట్టేసి.
జై గణేష జై జై గణేష జై జై గణేష గణేష గం గం గణేష గం గం గణేష గం గం గణేష గణేష.
ఇలా అయితే మొత్తం చల్లగా అయితే చేసిన.
జై జై గణేష గణేష గం గం గణేష గం గం గణేష గం గం గణేష గణేష.
పులిహోరకైతే కావాల్సినవన్నీ రెడీ అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోస్తున్నా. 5 kgsకి మనకి ఎంత అవుతుంది అని దాని తగ్గట్టు మనం పోసుకోవాలి ఆయిల్. రైస్కి ఎంతైతే సరిపోతుందో అంత పోసుకోవాలి. తర్వాత నేను ఒక హాఫ్ కేజీ పల్లీలు అయితే తీసుకున్నా. హాఫ్ కేజీ పల్లీలు వేసిన. ఫస్ట్ మనం ఇందులో జీలకర్ర, ఆవాలు కొంచెం పులిహోరకైతే అలా వేస్తాము, కానీ ఎక్కువ కాబట్టి క్వాంటిటీ ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. మనం పల్లీలు వేయించుకునే వారికి జీలకర్ర ఆవాలు ఫస్ట్ వేస్తే ఏంటంటే మాడిపోతాయి. ఫస్ట్ పల్లీలు వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు ఒక 100 గ్రామ్స్ దాకా ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా ఒక 100 గ్రామ్స్ వేసుకోవాలి. ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక 100 గ్రామ్స్ దాకా వేసుకున్నా. ఏంటంటే మనం కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. శనగపప్పు తీసుకున్న, పచ్చి శనగపప్పు కొద్దిగా వేసుకుంటున్నా. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కరివేపాకు ఫస్ట్ తీసుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. వాటర్ అంతా పోయిన తర్వాత కరివేపాకు అలా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మనకి 5 kgs రైస్కి సరిపడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసినట్టయితే పచ్చిమిర్చి కొంచెం, ఎండుమిర్చి కొంచెం వేసుకోవాలి. ఒకవేళ మనం పులుసు అనేది నిల్వ ఉంచుకునేటట్టయితే పచ్చిమిర్చి వేయొద్దు, ఎండుమిర్చితోనే పులుసు చేయాలి అన్నట్టు. కానీ ఇప్పుడు మనం పంచడానికి చేస్తున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి, అందుకే ఎండుమిర్చి కూడా వేసిన రెండు.
ఇందులో కొద్దిగా ఒక 2 స్పూన్స్ అంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో సరిపడా పసుపు కూడా వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇలా బాగా కలపాలి. మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు చాలా కలిపినాక తర్వాత పులుసు అనేది మనం చింతపండు తిక్కుగా తీసుకుంటే ఎక్కువసేపు ఉడకబెట్టవలసిన అవసరం ఉండదు. పలసగా తీసుకున్నట్టయితే ఇలా తిక్కుగా వచ్చే వరకు ఉడకబెట్టాల్సిన అవసరం వస్తుంది. అందుకే నేను తీసుకోవడమే ఒక 700 గ్రామ్స్ చింతపండు నానబెట్టుకున్న ఒక 1 అవర్ ముందు నానబెట్టుకొని ఇలా తిక్కుగా తీసుకున్న తర్వాత ఇలా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను అలాగే అన్నం వండేటప్పుడు కూడా అన్నంకి సరిపడే ఉప్పు వేసుకున్నా. ఇందులో పులుసుకు తగ్గ ఉప్పు వేసుకుంటే మనకి పులిహోర అనేది పర్ఫెక్ట్ ఉప్పు అనేది సరిపోతుంది. ఇట్లా వేసుకుంటే బాగా కలుపుకుంటున్నా. మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది అనేది ఒక 10 మినిట్స్ పెట్టిన. పులుసు అనేది పలసగా ఉంటే మాత్రం కొంచెం ఎక్కువసేపు పెట్టాల్సి వస్తుంది. ఇలా 10 మినిట్స్ తర్వాత అట్లా నూనెలో బయటకు వచ్చేసి నూనె అనేది పైకి వస్తే మనకి పులుసు రెడీ అయినట్టే. ఇలా నేను చల్లగా అయిపోయింది, అన్నం చల్లగా వేసిన పులుసు కూడా ఒక 10-15 మినిట్స్ చల్లార్చిన. అలాగే వేడి వేడిగా చెయ్యొద్దు, ఎందుకంటే అన్నం మెత్తగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. రెండు చల్లారిన తర్వాత ఇలా నేను మిక్సీ అయితే వేసుకుంటున్నా. అన్నంలో పెట్టి వినాయకుని ముందు కూర్చొని ఇట్లా ప్రసాదం తయారు చేస్తున్నా. ఇలా వినాయకుని దగ్గర కూర్చొని ప్రసాదం తయారు చేసి వినాయకునికి అయితే ప్రసాదం ఇలా అర్పిస్తున్నా, పూజ చేస్తున్నా అన్నట్టు నైవేద్యం పెట్టి. పూజ చేసిన తర్వాత కూర్చొని నేను ప్యాకింగ్స్ చేస్తున్నా. వినాయకుని ముందే కూర్చొని ఇలా ప్యాకింగ్స్ చేస్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా రిలాక్స్గా ఉంది. ఒక 100 అంటే ఒక 98 ప్యాకెట్స్ దాకా వచ్చినాయి నాకైతే 5 kgs పులిహోరకి. ఇలా మొత్తం ప్యాకెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే అన్నీ ఇలా రెడీ చేసుకున్నా. వినాయకుని నిమజ్జనానికి వెళ్ళడానికి అయితే అన్నీ రెడీ అవుతున్నాయి. ఇలా నిమజ్జనం దగ్గరికి ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇక్కడైతే అందరికీ పంచుతున్న పులిహోర అయితే.
మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఇస్తున్నారు. వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది అలా పులిహోర ప్యాకెట్లు అందరికి ఇస్తుంటే.
శ్రీకరం శివం శంకరం మృత్యుభీకరం మహేశ్వరం. జై జై గణేశ జై జై గణేశ జై.
ఫైనల్గా మేము వినాయకుని అయితే తీసుకున్నాం, నిమజ్జనానికి అయితే బయలుదేరుతున్నాము. చాలా ఎమోషనల్ అయితే అయిపోయినాము వినాయకుని నిమజ్జనానికి వేస్తుంటే. ఫైనల్గా మా వినాయకుడు
గణేశ గణేశ సర్వపాతకహరం దేవం సర్వోపద్రవనాశకం సర్వదా.